హాయ్ అండి అందరికీ. ఈరోజు సాటర్డే కదా. ఈరోజు మాది ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి రాగి సంగటి, కాకరకాయ ఫ్రై, చెనక్కాయల పచ్చడి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మూడు అంటే మా కాంబినేషన్ చాలా ఇష్టం. మరి మీకు కూడా ఇష్టమా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకరకాయ ఫ్రై అయితే అస్సలు చేదు అనేది లేదు, చాలా బాగుంటుంది. నేను నా ఛానల్లో పెట్టినాను, వెళ్ళి చూడండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఓకేనా? ఇప్పుడైతే నేను ఎలా చేశాను అనేది నా స్టైల్లో చూపిస్తాను, చూడండి. ఇక్కడ నేను ఇంకా లంచ్ వచ్చేసి ఇట్లా రైస్ అయితే ముందుగా నేను రాగి సంగటిలోకి ముందుగా రైస్ శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో అయితే నానబెట్టుకుంటాను. నేను ఎక్కువగా కుక్కర్లోనే చేసుకుంటాను రాగి సంగటి, చాలా బాగుంటుంది మెత్తగా. అలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటాను. ఇట్లా నానబెట్టిన తర్వాత ఇంకా కాకరకాయలు, చిట్టి చిట్టి కాకరకాయలు చాలా బాగుంటుంది ఫ్రైలోకి. ఇంకా ఈ చిట్టి చిట్టి కాకరకాయలు అటుపక్క ఇటుపక్క తొడాలు వలుచుకొని కట్ చేసుకోవాలి. ఇంకా ఈ కాకరకాయలు ఉండే తొక్కంతా పైన తీసేసుకోవాలి. ఇది కొంచెం తీసేసుకుంటే చేదు అనేది కొంచెం తగ్గుతుందండి. మీరు కావాలనుకుంటే అట్లయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలకి కదా కొంచెం బాగా అలవాటు చేయాలి కాకరకాయ ఫ్రై అనేది వాళ్ళు, అందుకనేసి ఇట్లా నేను పైన తొక్కు తీసేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇలా చేస్తానంటే ఉట్టి కూరాకే తినేస్తారు ఫ్రై అనేది, కాకరకాయ ఫ్రై వాళ్ళు అలవాటు చేయాలి పిల్లలకి ఇట్లాంటి. అందుకనేసి నేను వాళ్ళ కోసం ఇలా కట్ చేసి పైన తొక్కు తీసేసి సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కల్లుప్పు పసుపు వేసుకొని శుభ్రంగా వాష్ ఇలా చేత్తో బాగా మిక్స్ కలుపుకోవాలి. చేత్తో బాగా కలుపుకోవాలండి. ముందుగా పసుపు కల్లుప్పు వేసుకొని చేత్తో బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగనే ఉండనివ్వండి. ఎందుకంటే అప్పుడు కాకరకాయలో వచ్చే వాటర్ అంతా కాస్త ఎక్కువ వస్తుంది. మనం చేత్తో పిండినప్పుడు ఆ చేదు అనేది రసం అనేది అంతా పోతుంది. అప్పుడు మనకు చేదు అనేది ఉండదు. ఇంకా అలాగా కాకరకాయ అయితే కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకొని కలుపు కట్టుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఈడ పల్లీల పచ్చడి, శనక్కాయల పచ్చడి అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈడ కడాయిలో కూడా ఒక పల్లీలు వచ్చేసి ఒక 3 స్పూన్లు కానీ వేసుకున్నాను. 3 స్పూన్లు వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి పల్లీలు అనేది. ఇట్ట కాస్త బాగా వేగిన తర్వాత ఒక పక్కన ప్లేట్లో అయితే తీసుకొని అదే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మన కారం తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకొని ఒక హాఫ్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి పచ్చిమిర్చి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకొని ఇక్కడ ఒక మీడియం సైజు టమోటా కొద్దిగా కొద్దిగా చింతపండు వేసుకొని ఇవి కూడా టమోటా చింతపండు బాగా కొంచెం టమోటాలు ఉడికిన తర్వాత పక్కన ప్లేట్లో పెట్టేసుకొని అలాగే ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ కూడా అలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇకపోతే ఈడ సంగటికి ఇలా విజిల్స్ అయితే నేను ఒక 4 కానీ 3 కానీ రాణిస్తాను. మనం రైస్ని బట్టి మనం వాటర్ ఎక్కువ వస్తుందని బట్టి చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి అయితే వాటర్ వచ్చేసి 4 గ్లాస్ వేస్తాను రాగి సంగట్లకి. కొంచెం రైస్ తక్కువ వేసుకొని ఇట్లా రాగి పిండి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగా నేను ఒక అట్లా చేసుకుంటాను. ఇంకా పోతే ఇలాగా విజిల్ వచ్చేసి పక్కన పెట్టేసి ఇలా చట్నీ కూడా మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. ఇలా ముందుగా పల్లీలు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత టమోటాలు ఉడకబెట్టుకున్నాం కదా అవి వెల్లుల్లిపాయలు ఒక 3 వేసుకొని మళ్ళీ అట్లా మిక్సీ పట్టుకొని లాస్ట్లో కాస్త ఆనియన్స్ వేసుకొని జస్ట్ ఊరికి అలాగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. అలా అయితే చెనిక్కాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ కాకరకాయ మనము ఇట్లా ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసేసి చూడండి మన చేత్తో గట్టిగా పిండుకోవాలి. వాటిలో ఉండే రసం అంతా చూడండి అలా వస్తుంది. అప్పుడు మనకు చేదు అనేది తగ్గిపోతుంది. ఇలా గట్టిగా పిండుకోవాలి చేత్తో. ఈ కాకరకాయ ఉండే రసం అంతా ఇట్లా వస్తుంది. అప్పుడు ఇలా ఉండాలి, గట్టిగా పిండితే అప్పుడు ఇలా మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదేవిధంగా కడాయిలో చేసుకుందాం ఈ కాకరకాయ ఫ్రై. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో 3 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో 1 స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త బాగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని ఇవి కూడా కాస్త బాగా వేగనివ్వాలి. ఇలాగా కాస్త బాగా కొంచెం పోపు అనేది వేగిన తర్వాత ఇప్పుడు కాకరకాయ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ వేసుకొని కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కాకరకాయ కొంచెం బాగా ఏగనివ్వాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇలాగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ 5 నిమిషాలు ఇట్లా జస్ట్ అప్పుడప్పుడు ఇట్లా మూత తీసేసుకొని కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అలాగ కలుపుకోకుండా ఉంటే అడుగంటుతుంది, కొంచెం మాడిపోతూ ఉంటుంది. అందుకనేసి మధ్య మధ్యలో ఇలా మూత తీసేసి కలుపుతూ ఉండాలండి. కొంచెం మీడియంలో పెట్టేసుకొని అయితే చేసుకోవాలి కాకరకాయ ఫ్రై. ఇప్పుడు ఇందులో నేను ఇందులో పప్పుల పొడి అయినా వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది ఇందులో. అందుకనేసి ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత తెల్ల పప్పులు ఉంటాయి కదా, అవి కూడా 4 స్పూన్లు వేసుకొని, అలాగే కారం తగినట్టుగా ఎండుమిర్చి వేసుకొని, మీరు కావాలనుకుంటే కారం పొడి అయినా వేసుకోవచ్చు. ఇట్లా ఎండుమిర్చి వేసుకొని కాస్త గ్రైండ్ చేసుకొని వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక 3 కానీ 4 వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ కాకరకాయ కూడా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఉడికిందో లేదో చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది మనకు. కాకరకాయ అనేది ఈ విధంగా రావాలి. ఈ మాత్రం మనకు ఉడికితే చాలు. ఇక్కడ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పప్పుల పొడి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, మనము ఎంత కొంచెం కారం ఉంటే బాగుంటుంది, తక్కువ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఇలా తగ్గించి ఒక 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ అలా వేసుకోండి. నేను కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, చాలా బాగుంటుందనేసి. ఇట్లా ఈ విధంగా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా పప్పుల పొడి వేసుకొని జస్ట్ ఇలాగా 5 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. మన కాకరకాయ ఫ్రై అయితే ఇలా ఉంటుంది. మీరు ఎవరైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రై ఇలాగే రాగి సంగటి, చెనక్కాయల పచ్చడి, ఇదే మాది ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కాంబినేషన్ మటుకు 3 ఈ సూపర్గా ఉంటాయి రాగి సంగటిలోకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు వేడివేడిగా రాగి సంగటి, ఇంకా పోతే చెనక్కాయల పచ్చడి, ఇంకా చెనక్కాయల పచ్చడిలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది.
ఇది చూసారా, ఈ చెనిక్కాయల పచ్చడి, ఈ కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే ఎక్కువగా కూరాకనే తినేస్తారు ఇలా చేసి పెడితే కాకరకాయ ఫ్రై అనేది. వాళ్ళకు కూడా చిన్నగా ఇలాగ చేసి అలవాటు చేసినాను తినడం అనేది. పిల్లలకి చాలా అలవాటు చేయాలి. కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది కూడా ఇలా చేసుకుంటే. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక